నాగుల చవితి వచ్చింది అంటేనే అందరికీ చిమ్ముడు గుర్తొస్తుంది. ఈ రోజుల్లో షాప్లో నువ్వులు కొనుక్కొని ఇంట్లోనే మిక్సీలో పట్టించేస్తున్నారనమాట. మేమైతే బయట పొలంలో పండిన నువ్వులు కొనుక్కొని కడిగి అవి ఇంట్లో వేయించుకొని రోట్లోనే దంచుకుంటాము. సో ఇక్కడ కూడా అలానే పిన్ని నువ్వులు కొని కడిగి పంపించింది రెండు కేజీల వరకు. అమ్మ ఇవి వేయించుతుంది అన్నమాట చిమ్ముడు దంచడానికి. అండ్ ఇక్కడ చిమ్ నువ్వులు కడిగి ఆరబెట్టేటప్పుడు మేము చిన్నప్పుడైతే అలా తింటూనే ఉండేవాళ్ళం. నాకు ఆ మెమొరీ గుర్తొచ్చి ఈ నువ్వులు పచ్చిగా ఉన్నప్పుడే కొంచెం టేస్ట్ చేస్తూ ఉన్నాను అనమాట. అమ్మ ఒక పక్క నుంచి చెప్తుంటే నేను తింటూ ఉన్నాను. ఇంక ఇవి వేయించి రెండు కేజీలు నువ్వులు కదా, దగ్గర కేజీ పావు కేజీన్నర బెల్లం వేసింది. మేము అంత ఎక్కువ స్వీట్ తినము, అందుకనే కొంచెం వేసింది. యాక్చువల్గా రెండు కేజీల నువ్వులకి రెండు కేజీలు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో రో రాతి రోలు ఉంది, బట్ అది శుభ్రం నానిపోయింది అనమాట. ఇంకా అది కొంచెం మట్టి మట్టి అంతా పట్టేసి ఉంటుందని ఇంటి పక్క వాళ్ళ దగ్గరికి వెళ్ళి అక్కడ చెక్క రోలు ఉంటే అందులో చిమ్ముడు దంచుకుంటున్నాము. అమ్మ అయితే బాగానే దంచుతుంది, నాకైతే అంతగా దంచడం రాదు. బట్ చిన్నప్పుడు మెమరీస్ బాగా గుర్తొస్తున్నాయి నాకైతే. అమ్మ వాళ్ళు దంచేటప్పుడు మేము కూడా మధ్య మధ్యలో వచ్చి రానట్టు పోటు వేసి అలా అవన్నీ గుర్తొచ్చి నేను కూడా అలా కొంచెం దంచాను. ఇంక లాస్ట్లో చిమ్మిడి దంచిన తర్వాత అమ్మ ఇలా చిన్న చిన్నగా ఉండలు చేసి ఒక డబ్బాలో స్టోర్ చేస్తుంది. మీలో ఎంతమంది చిమ్మిడి దంచుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Thank you friends.